నాకు ఈ హాస్పిటల్కి పోయింటే అది ఎడంకాలు వచ్చి స్కానింగ్ తీసుకున్నా.
కాదు తమ్ముడు, అటు చేసే తప్పు కదరా.
నా అవునా?
అదంతా నేనే కదా నిన్ను వాళ్ళ ఎవరో రోజు నీ- నీకోసం ఎంతమంది తిరిగినారా?
అవునా, తప్పేనా?
చాలా మంది తనుకున్నారు, అందరు తెలుసు స్కామ్లు. వాడెవడో నిన్ను మోసం చేసుకున్నాడు, ఓకే. ఆడపిల్లకాయల దగ్గర డబ్బులు అంతా తీసుకున్నావు, ఓకే.
నానా నానా
టికెట్లు దర్శనాలు అది ఇది చెప్పినావు, ఓకే. నాకు ఇప్పుడు నాకేం చెప్తావు? ఎంప్లాయ్ అని చెప్పలా నువ్వు? అవన్నీ అబద్ధాలు ఎందుకు రా?
అవునా, నాదే తప్పు అయిపోయినా.
అవును,
నా
కొట్టినానంటే నాకు బాధ కదరా. నువ్వు నాకు సొంత తమ్ముళ్ళ నాతో ఉన్నావని నేను కొట్టినాను రా. కొట్టే హక్కు నాకు లేదా?
ఉంది నా ఉంది నా నేను దానికి అట్లా కాదన్నానా?
ఆ, వాళ్ళు ఎవరెవరో ఏంది ఇది ఇది బయట వాళ్ళు ఏంది మా తమ్ముని బయట అనుకుంటే నేను వచ్చి కొట్టినాను, అవునా కదా?
అవునా, కానీ మరి
ఆ, ఒకలా ఆ, అవునా?
ఆ వీడియో ఒకరికి పోతే అందరికీ వెళ్ళిపోతుంది ఆ ఊరిలో.
ఆ, ఇప్పుడు ఎట్లంటావు చెప్పరా? నేను ఇప్పుడు నేను తప్పు చేశానంటావా?
నా నేను ఆ నోట్లో ఆ మాట రాలా నాకు రావు రాదు.
ఆ, అది నువ్వు ఇంటి-
ఏమంటే నా నేను తప్పు చేయను చేయకూడదని కొట్టినావు నీళ్ళు.
నేను ఇంటికి పోయేటప్పుడు ఏం చెప్పి పంపించాను నీకు?
నా అవునా, మా తమ్ముడు లేక మా ఫ్యామిలీ ఒక మెంబర్ ఇవంతా వదిలేరా, నేను జాబ్ చేస్తాను నేను చూసుకుంటా చెప్పి వచ్చినావునా?
ఆ, కదా, అన్ని అన్ని చెప్పి ఏడా తిరగద్దురా, మళ్ళా చెడ్డ పనులు చేయొద్దు, మారాలి నువ్వు, ఓపిక చెప్పి.
అవునా, మారాలా జాబ్ తీసిస్తాను రా, నువ్వు చేసుకోరా.
ఆ? ఆ, ఇదిరా పవను, అందరికి దృష్టిలో ఏమంటే నేను వైసీపీగా మారిపోయాను. ఇప్పుడు నేను టీడీపీ కదా, వైసీపీ వాళ్ళు అనుచరులు ఇచ్చే అది అనేసి ఏదో మాట్లాడుకుంటున్నారు. ఏంది ఇది?
నా
ఇది ఏంద్రా ఇది?
ఆ వీడియో చేయడం తప్పు అయిపోయింది నా.
వీడియో లేదు, నేను తీహాను వీడియో.
ఆహా, వాళ్ళందరూ చూసిన తప్పు అయిపోయిందా?
ఆ, ఏం తింటున్నావా? తింటున్నావా?
దోస్తుంటా.
తిను తిను.
సరేనా?
అవునా? ఇంకా ఇంటికి పోయా, ఇంటికి పో.
సరేనా?
ఇంటికి పోతే కాకపోతే ఆ విజిలెన్స్ వాళ్ళకి ఏమైనా తెలిస్తే ఇబ్బంది అవుతుందేమో. నీ గురించి చాలా మంది చెప్తారు రావడాలంతా.
అవునా, నేను అందుకే నేను ఇంటికి పోకుండా నేరుగా ఆడికి వెళ్ళిపోతే ఆడి వరకు తెలుదునా?
ఆ,
ఆ ప్రశాంతకు పల్లి ఆడికి పోయి ఇంకా స్నానం కూడా నా కాళ్ళు లేదు వెనకాల మాటలు పెట్టుకొని స్నానం చేసి ఆడే హాస్పిటల్ పోదామన్నా.
ఒరేయ్ కాదు బ్రో, వాడు ఫోన్ నా దగ్గర ఉంది ఇప్పుడు.
ఆ, ఆ.
ఎట్లా ఇది ఫోన్ వాడికి?
ఏం అర్థం కాలే. ఇప్పుడు అందరి దృష్టిలో చరణ్, అందరి దృష్టిలో ఏమంటే వాడిని ఇచ్చుకొని వాంటెడ్గా దాడి చేశాను దాడి చేశాను అన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేసుకుని ఉన్నారు.
బ్రో
ఇప్పుడు పవన్ చెప్పేదాన్ని బట్టే ఉంటుంది. పవన్ వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి ఓపెన్ నిజమే చెప్పమను.
మచ్చా నువ్వు కానీ నువ్వు కానీ.
నేనే నేనే బలవంతం చేయలే. వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి నిజం చెప్పరా పవనా?
మా కాదు, మా నాన్నకి చేయనా నా ఫోన్ మా అన్నకే.
ఆ,
మా అన్న అనిందంట అయిపోయింది వాడి ఏదో అయింది కదా, నన్నే అరిచింది, ఆ వీడియోలు అంతా ఎందుకు తీయాలా అని అరిచిందన్న.
ఆ, నువ్వు చెప్పుండాలి వీడియో ఆయన లేదు ఎవరో తీ- కావాల్సిన ఇరికిచ్చారు.
వాడు వాడు నాని మాట్లాడినా, నానికి చెప్పిన
ఆ,
వాడు ఓకే అన్నాడు. వాళ్ళ అమ్మ మా అమ్మ నా మా అమ్మది మా నాయన ఏమీ లేదు నాడా,
ఆ,
వాళ్ళు క్లారిటీగా తిట్టినారు నా మాట్లాడినా మీతో, వాళ్ళది ఏమీ లేదునా.
ఆ.
అయి వాళ్ళు వీడియో ఎందుకు తీసినారు అనేది చెప్తాను మా అమ్మ.
లేదనా?
రే వీడియో తీహారండి, నేను తీయనరా.
వాళ్ళు నా ఉన్న పిల్లకాయలనా?
వాళ్ళు ఎవరో వచ్చారు మనకు తెలియదు కదా, వాళ్ళు ఎవరెవరో మనకు నాకు తెలుసా?
అవునవును తెలుదులేనా.
వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, నేనెట్ట నాకెట్ట తెలుస్తుంది?
కాదునా, కాదు బ్రో, ఇప్పుడు వాళ్ళ ఊరు వాళ్ళు
సరే నేను రాకముందే వీళ్ళకి అరకొండ నెత్తురు గిత్తురు కారిపోయినది కదా, నేను రాకముందే అన్ని చీలిపోయినాయి వీళ్ళకి.
ఇప్పుడు వాళ్ళ ఊరు వాళ్ళు నాకు ఫోన్ చేస్తే ఏమని చెప్పింది బ్రో అంటే నైట్ పిలుచుకొని వచ్చాను కదా వాడిని.
ఆ?
ఫోన్ చేవాడు ఎవరు?
వీళ్ళు నైటే పంపించాను కదా మనం, చెప్పినావా చెప్పలేదా?
పులిచాల నుంచా? కాదునా.